పెట్రోల్ బంకుల బంద్ నిజమేనా? న్యాయ సంహితలో కఠిన నిబంధనలపై ట్రక్కు డ్రైవర్ల నిరసన. పెట్రోల్, డీజిల్ కోసం బంకుల దగ్గర భారీ క్యూ లైన్లు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకువస్తున్న భారత న్యాయ సంహితలోని కొన్ని నిబంధనలపై ట్రక్కు డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. ఎక్కడిక్కడ భారీ వాహనాలు నిలిచిపోవడంతో పెట్రోల్, డీజిల్ కొరత ఏర్పడుతుంది అంటూ సోషల్ మీడియా వార్తలు రావడంతో వాహనదారులు ఆందోళన చెందారు. పెట్రోల్, డీజిల్ కోసం బంకుల దగ్గర భారీ క్యూ కడుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మంగళవారం అర్ధరాత్రి వరకు పెట్రోల్, డీజిల్ కోసం బంకుల వద్ద పరుగు పెట్టారు. దీంతో కొందరు వాహనదారులు బాటిల్, క్యాన్లులతో పడిగాపులు కాస్తున్నారు.